స్టేషన్, రైల్వే స్టేషన్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇతర అంశాలకు సంబంధించి కేంద్ర రైల్వే శాఖ మంత్రివర్యులు అశ్విని వైష్ణవ్ గారిని న్యూఢిల్లీలో వారి కార్యాలయంలో కలవడం జరిగింది. వెంటనే స్పందించినటువంటి మంత్రి గారు చేగుంటకి మూడు నెలల్లో రేక్ పాయింట్ని మంజూరు చేసి దానికి కావాల్సినటువంటి ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసి ఉత్తర్వులు పంపిస్తానని చెప్పి ఈ సందర్భంగా చాలా స్పష్టంగా హామీ ఇచ్చారు. మాక్సిమం టైం త్రీ మంత్స్ అని చెప్పినారు, మినిమం టైం టూ మంత్స్లోనే పని పూర్తి చేస్తానన్నారు. చేగుంటకి రేక్ పాయింట్ని మంజూరు చేసినందుకు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారికి నేను ఈ సందర్భంగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఇకపోతే మేము అడిగినటువంటి మిగతా అంశాల లోపల రెండు ట్రైన్స్ ఇక్కడ ఆపాల్సినటువంటి అవసరం ఉంది సార్, ఎక్స్ప్రెస్ ట్రైన్స్, దానివల్ల ఇబ్బంది జరుగుతుంది అని చెప్పి చెప్పాము. ఒకటి నాందేడ్ టు సంబల్పూర్ పోతున్నటువంటి రాయలసీమ ఎక్స్ప్రెస్ ఒకటి, ఇంకొకటి నిజామాబాద్ నుంచి తిరుపతి పోతున్నటువంటి ఇంకొక ఎక్స్ప్రెస్. ఈ రెండు ఎక్స్ప్రెస్ విషయం లోపల కూడా వారికి వినతిపత్రం ఇచ్చాం. దానికి పాజిటివ్గా స్పందించినటువంటి మంత్రి గారు వెంటనే అయితే ఒక ఎక్స్ప్రెస్ ట్రైన్ ఆపేయడానికి ఉత్తర్వులు మంజూరు చేస్తానన్నాడు. ఏ ట్రైన్ కావాలని అడిగినప్పుడు నిజామాబాద్ నుంచి తిరుపతి వెళ్ళే ట్రైన్కి ముందు ఇవ్వండి సార్, ఇంకొకటి తర్వాత పరిశీలించి చెప్తామని చెప్పినారు వారు. ఇది ఒక రైలు, ఎక్స్ప్రెస్ రైలు ఒకటి ఆపడానికి వెంటనే ఏర్పాటు తీసుకుంటామని చెప్పి. So as far as the reservation counter is concern, ఇప్పుడు రైల్వే లోపల అన్ని టికెట్లు కూడా ఆన్లైన్ బుకింగ్లోనే చేస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా రిజర్వేషన్ కౌంటర్స్ని ఎక్కడ కూడా కేంద్ర ప్రభుత్వం కానీ కేంద్ర రైల్వే మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో కానీ ఇవ్వట్లేదు. ఎందుకంటే ఎవరు రైల్వే స్టేషన్కి వచ్చి టికెట్లు రిజర్వేషన్ కౌంటర్లో కొనుక్కోవాల్సినటువంటి అవసరం లేదు. ఎవరి మొబైల్లో ఎవరి ఎంతలో వాళ్ళే డైరెక్ట్ కొనుక్కుంటున్నారు కాబట్టి రిజర్వేషన్ కౌంటర్ అవసరమా లేదా అనేటువంటి విషయంలో ఒకసారి నేను సంబంధిత అధికారులతో ఆలోచించి చెప్తా అన్నారు. రైల్వే ఓవర్ బ్రిడ్జికి సంబంధించి నేను కిషన్ రెడ్డి గారికి ఇచ్చినటువంటి లెటరు, కిషన్ రెడ్డి గారు వారికి పంపించినటువంటి లెటర్ రెండు కూడా వారి ఆఫీస్ కార్యాలయానికి చేరినాయని చెప్పినారు. బహుశా ఇది నేను ఆఫీస్ అవర్స్లో కాకుండా మామూలు టైంలో కలిసాను కాబట్టి నేను ఇది వెంటనే మీకు మళ్ళీ మెసేజ్ ఫార్వర్డ్ చేస్తాను. మోస్ట్లీ కిషన్ రెడ్డి గారు మంజూరు చేస్తానని చెప్పినారు కాబట్టి మంజూరు అయినట్టే భావించండి. నేను ఆర్డర్ కాపీలో మీకు సాధ్యమైన తొందరగా పంపిస్తాను. చాలా పాజిటివ్గా మాట్లాడడం జరిగింది. విషయాలన్నీ కూడా నేను చెప్తే చాలా ఓపికగా విన్నారు. అదే మెదక్ జిల్లా వ్యవసాయానికి సంబంధించి రేక్ పాయింట్ రావడం వల్ల ఇక్కడ యూరియా కానీ ఇతరత్ర కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఎరువులు కానీ కేంద్రం ఇక్కడ నుంచి కొనుగోలు చేసేటువంటి ధాన్యానికి సంబంధించి కానీ ఒక రేక్ పాయింట్ అయితే వెంటనే ప్రారంభిస్తున్నారు. మాక్సిమం అంటే మూడు మూడు నెలలు అన్నారు. కాబట్టి ఈ రకంగా అడిగిన వెంటనే మంజూరు ఇస్తా అని చెప్పి అంగీకరించి వాటికి సంబంధించిన జీవోలను వెంటనే సాధ్యమైన తొందరగా నాకు పంపిస్తానని చెప్పి చెప్పినందుకు చేగుంట మండల తరఫున dubbaka నియోజకవర్గ ప్రజల పక్షాన రైల్వే మంత్రి అశ్విని అశ్విని కుమార్ వైష్ణవ్ వైష్ణవ్ గారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు dubbaka నియోజకవర్గ ప్రజల తరఫున తెలియజేస్తాను.
ఉన్నత న్యాయస్థానం కొట్టివేయడాన్ని భారతీయ జనతా పార్టీగా మా కంప్లైంట్ తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం తప్పని ఈ రోజు రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం కూడా ఆ రకంగా తీర్పు ఇవ్వడాన్ని మేము స్వాగతిస్తా ఉన్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారికి రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం కొంచెం ఆలస్యంగానైనా ఒక మంచి నిర్ణయం తీసుకుందని చెప్పి మేము భావిస్తూ వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందించి సోమేష్ కుమార్ గారిని రిలీవ్ చేస్తూ కొత్త చీఫ్ సెక్రటరీ నియామకం జరిగేలా చూడాల్సిందిగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద రైతన్నలు అనేక రకాలైనటువంటి అవస్థలు గురి కావడానికి కారణభూతమైనటువంటి ధరణి కూడా తాత్కాలికంగా నియమించినటువంటి డిపి డీజీపీ అంజనీ కుమార్ విషయం లోపల కూడా ఈ సందర్భంగా మేము మీకు అప్పీల్ చేస్తా ఉన్నాం. ఒక బీహార్ ఆయనతోటి ఏగలేకపోతున్నామంటే ఇంకో బీహార్ ఆయన ఇటు పరిపాలనా పరంగా సోమేష్ కుమార్ని, అటు పోలీస్ పరంగా అంజనీ కుమార్ని తీసుకొచ్చి ఆంధ్ర ప్రాంత ఆంధ్ర ప్రాంతంలో ఉండేటువంటి కొంతమంది వ్యక్తులు తెలంగాణ ఉద్యమం చేసేటప్పుడు చెప్పేటి వాళ్ళు కేసీఆర్ బీహార్కి వెళ్ళి వలస వచ్చినాడు కదా అని. అట్లా బీహార్ పాలనని తెలంగాణలోకి తీసుకురావద్దని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తూ ఇప్పటికైనా కోర్టు ఉత్తర్వులని అమలుపరచమని కొత్తగా తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి అనేక మంది ఐఏఎస్ అధికారులు, సీనియర్ ఐఏఎస్ అధికారులు పలు దఫాలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు, బాధపడతా ఉన్నారు. దళిత బిడ్డలం, గిరిజన బిడ్డలమైనటువంటి మాకు అప్రాప్రియేట్ పోస్టింగ్ ఇస్తలేరని, చీఫ్ సెక్రటరీ సోమేష్ కుమార్ ని హయాంలో తమకు న్యాయం జరగదని అనేక మంది ఐఏఎస్ అధికారులు తమ ఉద్యోగాలకి రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారి పరిస్థితి తీవ్రతను అర్థం చేసుకోండి. మీరు ఇదే సోమేష్ కుమార్ గారిని కంటిన్యూ చేసినట్లయితే ఆయన తీసుకునేటువంటి తప్పు నిర్ణయాలన్నీ భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వానికి ఇబ్బందులు కలిగిస్తాయి. మీరు కూడా కోర్టు అక్షింతలు పడాల్సి వస్తుందని చెప్పి.